ఐ పోలవరం మండల పరిధిలోని జి మూలపాలెం గ్రామం నుండి నలుగురు శివస్వాములు కాశీ సైకిల్ యాత్రను చేపట్టారు. గ్రామానికి చెందిన కొక్కెర్లిగడ్డ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, రేకాడి వీరబాబు, మేడా శ్రీను, పినపోతు రాజు శివమాల దీక్షలు తీసుకుని కాశీ పుణ్యక్షేత్రానికి సైకిల్ యాత్రను చేపట్టారు. ముందుగా గ్రామంలో రామాలయం, దుర్గాదేవి ఆలయాల్లో పూజలు నిర్వహించి అనంతరం సైకిల్ యాత్రను ప్రారంభించారు. ఈ సందర్భంగా పరిసర ప్రాంతాలకు చెందిన గ్రామస్తులు సైకిల్ యాత్రను చేపట్టిన శివస్వాములకు కాళ్లు కడిగి పూజలు చేశారు. ఈ సందర్భంగా సైకిల్ యాత్ర చేస్తున్న శివస్వాములు మాట్లాడుతూ కాశీ పుణ్యక్షేత్రానికి రెండవసారి సైకిల్ యాత్రను నిర్వహిస్తున్నట్లు తెలిపారు. సుమారు 1400 కిలోమీటర్ల దూరం సైకిల్ యాత్రను నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు.
స్వామి జై శ్రీరామ్. స్వామి జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై
విశ్వనాథ్కి జై. కాశీ విశ్వనాథ్కి జై. కాశీ విశ్వనాథ్కి జై. కాశీ విశ్వనాథ్కి జై.
నువ్వు దూరంగా ఉండి తీసుకో. ఆయన ఇంకా దగ్గరికి వెళ్ళిపోలేదు, అలాగే వెళ్ళిపోతాయి. మామూలుగా అలా దాన్ని హర హర మహాదేవ హర హర మహాదేవ. ఓం శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. హర మహాదేవ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. కాశీ కాలభైరవికి జై. కాశీ కాలభైరవికి జై. కాశీ కాలభైరవికి జై.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
మహాదేవ, మహాదేవ. ఓం నమః శివాయ.
గట్టిగా చెప్పండి
ఓం నమః శివాయ. ఆయుష్ స్వాములు, మన మూలపాలెం టు కాశీ సైకిల్ యాత్ర చేస్తున్న స్వాములు నలుగురు స్వాములు వచ్చేసి రాజు స్వామి, సుబ్రహ్మణ్య స్వామి, వీరబాబు స్వామి, శ్రీను స్వామి. ఈ యాత్ర చేయడానికి మెయిన్ కారణం ఏంటంటే మన హిందూ సంప్రదాయాన్ని అంతమంది చాలామంది గౌరవించాలని, ముందుకు ఈ హిందూ సంప్రదాయాన్ని ముందుకు గెంటాలని చెప్పేసి మనం కోరుకుంటూ, అలాగే ఈ కాశీ విశ్వం మనం మానవ జన్మకు మెయిన్ కావాల్సింది ఏంటంటే మనశ్శాంతి. ఆ మనశ్శాంతి ఎక్కడ దొరుకుతుందంటే ఈ మాలధారణ ఎప్పుడైతే చేసామో మనకు మనశ్శాంతి చాలా అనుకూలంగా ఇస్తుంది. మనశ్శాంతికి ఎక్కువ మనశ్శాంతి ఉండదు అందరికీ కలిసి. ఈ మనశ్శాంతి దొరకడం ఈ మాలధారణ చేస్తున్నాం. ఈ హిందూ సంప్రదాయాన్ని ఇంకా ముందుకు గెంటాలని చెప్పేసి నేను ఈ యాత్ర ఎలా చేస్తూ కొనసాగిస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఈరోజు మరి శ్రీమూలపాలెం నుంచి కాశీయాత్ర బయలుదేరుతున్నాం. జి మూలపాలెం వాస్తవ్యులు మరి ఈ శుభ సమయంలో చాలా ఆనందకరంగా ఉంది. మా జి మూలపాలెం నుంచి మరి కాశీయాత్ర ప్రయాణించిన సోదరులకి అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటాను. అలాగే భగవంతుడు కూడా వారికి తోడుగా ఉండి వారికి ఎల్లవేళల ఆశీస్సులతో వాళ్ళని జాగ్రత్తగా కాశీ చేర్చవలసిందిగా కోరుకుంటూ, ప్రతి ఒక్కరు కూడా హిందూ మతాన్ని దిగ్విజయం చేయాలని కోరుకుంటూ నేను ఈ అవకాశం ఇచ్చినటువంటి మన కాశీయాత్ర శివస్వాముల వారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటూ.
అందరికీ ఓం నమశివాయ. మన జి మూలపాలెం నుండి కాశీ సైకిల్ యాత్ర చేస్తున్న మన నలుగురు శివస్వాములు. ఈ స్వాములు ప్రథమంగా ముందు సంవత్సరం ఒకసారి సైకిల్ యాత్ర చేయడం జరిగింది. అలాగే ఈ సంవత్సరం కూడా ఈ స్వామికి అనుభవం ఉంది. 4 సార్లు మాల వేసి ముందు సంవత్సరం కాశీ సైకిల్ యాత్ర చేసిన అనుభవం ఉంది. అలాగే కుక్కలగడ్డ సుబ్రహ్మణ్యం స్వామి గురుస్వామిగా, అలాగే పినపోతు రాజు కన్నుస్వామిగా, అలాగే మేడ శ్రీను స్వామి కన్నుస్వామిగా, అలాగే రేకాడి ఎర్రబాబు స్వామి, ఈ ముగ్గురు స్వాముల్ని దగ్గరుండి తీసుకెళ్తున్న కొక్కులగడ్డ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గురువుగా ఉండి ముందుకు నడిపించాలని, ఈ యొక్క యాత్రను విజయవంతం చేయాలని, అలాగే మార్గ మధ్యలో ప్రతి ఒక్కరు కూడా ఈ శివస్వాములకి ఆశ్రయాన్ని కల్పించి మన హిందూ ధర్మాన్ని ఇంకా ముందుకు తీసుకుని వెళ్ళి ఈ యొక్క ధర్మాన్ని ప్రతి ఒక్కరు కూడా ఆచరించి ఆ కాశీ విశ్వనాథుడు, కాశీ అన్నపూర్ణాదేవి, కాలభైరవుడు, అలాగే ముక్కోటి దేవతలందరూ కూడా ఆశీర్వాదాలు ఈ శివస్వాములకి, మా గ్రామ ప్రజలకు, అలాగే యావన్ మంది భక్తులకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ హరహర మహాదేవ శంభో, హరహర మహాదేవ.
మాట్లాడకండి.